మీ అందరికీ వందనములు. మీ అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని వాక్యము Ruth గ్రంథము రెండవ అధ్యాయం పన్నెండవ వచనం, నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చును. ఈ వచన భాగాన్ని జాగ్రత్తగా గమనిస్తే Ruth గ్రంథములో బోయాజు రూతుతో మాట్లాడుతున్న మాట ఏమని మాట్లాడుతున్నాడు? ఆయన అంటే ఎవరు? దేవుడు, అనగా యెహోవా దేవుడు అని అర్థము. యెహోవా దేవుడు నీకు సంపూర్ణమైన బహుమానము ఇచ్చును అని. ఎందుకు అనంటే Ruth యొక్క త్యాగాన్ని, రూతులో ఉన్నటువంటి కష్టపడే మనస్తత్వాన్ని, రూతులో ఉన్నటువంటి దేవుని మీద ఆధారపడే జీవితాన్ని ఇక్కడ బోయాజు చూసి బోయాజు ఆమెతో ఈ విధంగా మాట్లాడుతున్నాడు. నేటి దినాల్లో మన జీవితంలో కూడా మనం దేవుని మీద ఆధారపడే స్థితిని, దేవుని మీద మనం ఉంచే విశ్వాసాన్ని, దేవుని మీద మనం ఉంచే నమ్మకత్వాన్ని చూసినటువంటి ప్రజలు కానీ అధికారులు కానీ మనలను ఖచ్చితంగా ఇలాగే దీవిస్తారు. అలా దీవించాలి అని అంటే మన విశ్వాసాన్ని రెట్టింపు చేసుకోవాలి, కష్టపడే మనస్తత్వాన్ని కలిగి ఉండాలి, లోబడే మనస్తత్వాన్ని కలిగి ఉండాలి, విధేయత కలిగిన మనస్తత్వాన్ని కలిగి ఉండాలి. అప్పుడు నీ మీద పై అధికారిగా ఉన్న సేవకుడు నిన్ను దీవిస్తాడు. అలా ఉన్నతంగా ఉండాలని ఆశీర్వదిస్తాడు. సంతోషముగా ఆయన రెక్కల నీడలో నీవు ఉంటావని, నీవు ఫలభరితంగా జీవిస్తావని హృదయపూర్వకంగా నీ సేవకుడు నిన్ను ఆశీర్వదించినప్పుడు ఖచ్చితంగా అద్భుతమైన ఆశీర్వాదాలతో లోకములో నింపబడతావు. ఈ సాక్ష్యాన్ని నీ జీవితకాలమంతా కలిగి జీవిస్తావు. అనేకులకు ఈ ఆశీర్వాదాన్ని పంచటమే కాకుండా పరలోకములో కూడా ఉన్నతమైన మహిమతో నింపబడతావు. అలా నింపబడే కృపలో నీవును నీ కుటుంబం ఉండాలని దేవుని సేవకుడిగా ఆశిస్తూ ముగిస్తున్న దేవుడి మిమ్మలను దీవించునుగాక.